అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Sampradayam ముగ్గులు. నేను ఈరోజు మీకు అందమైన దీపాల బార్డర్స్ కొంచెం డిఫరెంట్గా వేసి చూపిస్తున్నాను. ముగ్గుకి బార్డర్ లేకపోతే అందం అనేదే ఉండదు కదా. ఇది నేను కొంచెం డిఫరెంట్గా వేసి చూపిస్తున్నాను, మీరు ట్రై చేసి చూడండి. ఫస్ట్ నేను గీతలు గీసుకుని 2 లైన్స్, మనం 3 లైన్స్ కూడా గీసుకోవచ్చు. వాటిపైన దీపాలు అనేవి వేసి వాటిని కనెక్ట్ చేస్తామండి. తర్వాత పైన 2 చిన్న చిన్న పక్షులు లాంటివి గీసాను నేను. తర్వాత దీపాల్లాగా వేశాను. అది ఫైనల్ టచ్ అండి. సెకండ్ బార్డర్ వచ్చేసరికి కొంచెం మెలికలు వేస్తామండి, వేవ్స్ లాగా. తర్వాత వాటిల్లో చిన్న చిన్న గీతలు గీసి ఆ తర్వాత మనం వాటికి చిన్న చిన్న దీపాల్లాగా వేస్తామండి. పైన లతలాగా తిప్పానండి. మీ ఇష్టం, దాంట్లో మీరు ఫ్లవర్ కూడా పైన వేసుకోవచ్చు. నేను ఇక్కడ లైట్గా చిన్న కలువ పువ్వు మొగ్గలాగా వేస్తున్నాను. సో సెకండ్ బార్డర్ అది. థర్డ్ బార్డర్ మెలికలు తిప్పుతున్నాను నేను. ఇందులో చాలా రకాలు ఉన్నాయండి, చాలా రకాలు వేసుకోవచ్చు మనం. ఆ మెలికల మధ్యలో నుంచి దీపాలు అనేవి యాడ్ చేశాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thank you.